Welcome back to Mangamma palleturi muchatlu. చాలా రోజుల తర్వాత వీడియో చేసినందుకు ఏం అనుకోకండి దోస్తులు. ఏదో ఒకటి దోస్తులు, ఈ రోజైతే వీడియోతో కొత్త కొత్త స్పెషల్ వీడియోతో వచ్చినాం దోస్తులు. ఈ వీడియోని తప్పకుండా మొత్తం చూడాలి, చూడకపోతే చెప్పా కదా దయ్యం వస్తుందని. వామ్మో దయ్యం దయ్యం.
నేను దయ్యంని. మంగమ్మ నన్ను కల్వరిచ్చింది ఇప్పుడే. ఏంటి Mangamma? Friends, welcome back to Mangamma Palleturi Muchatlu.
దోస్తులు, ఈమా రోజీ లాస్ట్ పార్ట్ లో చూసారు కదా, రోజీ రోజీ. దోస్తులు, ఈమా మా అన్న కూతురు, చాలా రచ్చు రచ్చు, మామూలు రచ్చు కాదు. డబ్బులు ఇట్లా చెట్ల మీద నుంచి కాస్తున్నట్టు రచ్చు రచ్చు వీళ్ళు మాత్రం. ఈ రోజు వీడియోలో ఏం జరుగుతుందో తెలుసా దోస్తు? ఏంటంటే బతుకమ్మ షాపింగ్, బతుకమ్మ ఆడతాం మేము ఈ రోజు. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని ఆడతాం దోస్తులు. ఈ రోజు మేము అప్పాలు చేసుకుంటాం దోస్తులు. అందుకే లూట్ చేయకుండా వీడియోలోకి పోదాం పదండి. అబ్బా, ఈ రోజు అప్పాలు ఎంత బాగా వస్తున్నాయి. అబ్బా, సూచుడి నోరు ఊరిపోతుంది. అబ్బా అబ్బా ఎంత ఎండ ఉంది. అబ్బా ఈ రోజు ఎట్లా అప్పాలు చేయాలి, షాపింగ్ చేసుకోవాలి, బతుకమ్మ ఆడాలి ఈ రోజు. అబ్బా ఎంత బాగా ఆడాలో, అందరం మంచిగా ముస్తాబవ్వాలి. ఏంది మంగా, మనందరం కింద కూర్చుంటే నీ కూతురు నీ మేనవాళ్ళు ఏంది అద్దద్దాలు పెట్టుకొని స్టైల్గా టోపీలు పెట్టుకొని ఎక్కడికి వెళ్తున్నట్టు ముస్తాబయ్య వాళ్ళు మహారాణిలాగా పైన కూర్చుంటే మనందరం కింద కూర్చుంటున్నాం. నువ్వేంటి వాళ్ళని చేయమనకుండా నువ్వేంది ఎండకు అబ్బా అబ్బా అని చెమట కారుతుంది నీకు, నువ్వు చేస్తున్నావు. నీకెందుకే వాళ్ళు కూర్చొని ఎండకు టన్నైపోతారు. అందుకే కూర్చొని ఏం చెప్పాను, ఏం అప్పాలైపోతే షాపింగ్కు పోవాలి. నువ్వు బతుకమ్మకు చీర తీసుకున్నావా ఏ నువ్వు సావిత్రి? ఏముందిలే మంగా, నాకు మా అన్న మా అన్నయ్య వచ్చినాడు, అప్పుడు ఊళ్ళో చీరలు అమ్మేట ఆయన వచ్చింటే కొనిచ్చిండు. ఒక పట్టు చీర ఉందిలే, అది వేసుకుంటా. అయితే మీరు ఇప్పుడు షాపింగ్ పోవాలా? బతుకమ్మకు పూలై కొనుక్కొచ్చిండ్రా అన్ని బతుకమ్మ పండక్కు? అన్ని కొన్నాము, తోరణాలు కట్టినాము, అన్ని పోయి షాపింగ్ చేసుకొని వచ్చి పండగ బతుకమ్మ ఆడాలి, చేయాలి, అన్ని చేసుకోవాలి. ఆ పెద్ద ఆమె ఎవరే మంగా?
ఎప్పుడు చూడలే ఆమె కూడా అద్దాలు పెట్టుకొని జబ్బల రైకలు వేసుకొని నక్కిలీసు పెట్టుకొని వచ్చింది. ఎవరు ఆమె అసలు? మీ చుట్టం ఆ పక్క వెనక కూర్చున్న తెల్ల పిల్ల కూడా వచ్చింది. ఎవరు వీళ్ళు? మీ ఇంటి చుట్టాలు బాగానే వచ్చినారే. ఏం చుట్టాలు ఏం లేదు, అమ్మ అమ్మ వచ్చింది. అదే అబ్బో మా పెద్ద కోళ్ళమ్మ పక్కన కూర్చున్నలా, ఆ పక్కన కూర్చున్నలా పయోతో తెలియదు, దాని చెల్లి అంట, చెల్లి ఆమె. ఎందుకే మంగ అట్లంటావు? ఆమె కూడా నీ కోడలే కదా. ఎవరు అది నాకు తెలియదు, నాకు ఇష్టం లేదు. ఏమో ఎవరు ఇంత పక్క ప్రాణలాగా ఇట్లా ఉంది మంగ, ఎవరే? పెద్దమ్మ నేనెవరో నీకు తెలియదు, మంగకు తెలిసింది. మంగ క్లోజ్ ఫ్రెండ్స్, మేమిద్దరం మంచి ఫ్రెండ్స్. అమ్మ ఇప్పుడు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే? ఇవన్నీ అడగడానికి వచ్చావా ఏమి? మన ఊర్లో బతుకమ్మ ఆడుతున్నారు కదా, ఆడుకోవచ్చు కదా. ఏమో అన్నయ్య వాళ్ళు ఉన్నారు కదా, అన్నయ్య భార్య అందరూ ఉన్నారు కదా, అక్కడ ఆడుకోవచ్చు కదా. అన్న కూతురు వస్తే ఉంది, మీరు ఆడుకోవచ్చు కదా అక్కడే, ఎందుకు వచ్చావు ఇక్కడికి? ఏంటి మంగ, కన్నకు తల్లిని పట్టుకొని అట్లా అంటారా ఎవరైనా? నీ ఒక్క కూతురు అన్ని గడికి వస్తే ఎందుకు ఇట్లా అంటున్నావు? ఏంటి మంగ, ఏ నూనె పెట్టి ఇలా కాగుతుంది, అప్పాలేసి గబగబా కాల్చుకోకుండా ఏంటి మీ అమ్మని అట్లా అంటున్నావు? అట్లా అనొచ్చు, అమ్మ కదా, అట్లా అనకూడదే, పాపము బిడ్డ మీద ప్రేమ ఎవరికైనా కొట్టుకుంటారు కదే. వస్తే ఇప్పుడు ఏమైంది నీకు? నీకెందుకు సావిత్రి, మా అమ్మ నన్ను సరిగా చూసుకునేది కాదు. చిన్నప్పటి నుంచి మా అన్నయ్య బాగా చూసుకొని నన్ను చూసుకునేది కాదు. అందుకోసం అనేసి నేను ఇలా మాట్లాడుతున్నా. నాకు తెలిసి మా అమ్మ పెట్టిన టార్చర్ ఏంటో. అత్తయ్య కొంచెం పక్కకు వచ్చి నువ్వు వద్దుదురు అప్పాలు, నేను వచ్చి నేను చేస్తా, కాలుస్తా గబగబా. మళ్ళీ మనము సారీసలు తీసుకొని పోవాలన్నారు కదా, పోయి తీసుకోవచ్చు కానివ్వండి. సరే సరే పోయి మీరు రండి, చేద్దు రండి. నేను కాసేపు పోయి సావిత్రితో కాసేపు ముచ్చట్లాడతాను, తర్వాత పోదాం మనం షాపింగ్ పోవద్దు.
అన్న, వీళ్ళ ముచ్చట్లు ఎప్పుడు అయిపోతాయో ఏమో. మనం ఎప్పుడు షాపింగ్ చేయాలనో, బతుకమ్మని ఎప్పుడు పేరుస్తారో, పువ్వులను తెచ్చి పెట్టాము ఎప్పుడు చేస్తారో ఏమో వీళ్ళు.
ఏమో తమ్ముడు, అప్పాలు ఎప్పుడు తినాలనో ఏమో, ఎప్పుడు షాపింగ్ చేయాలనో, ఎప్పుడు తయారు కావాలనో, కొత్త బట్టలు ఎప్పుడు వేసుకోవాలనో, బతుకమ్మను పేర్చడం ఎప్పుడు, గౌరమ్మ పాటలు ఎప్పుడు, ఈ వాళ్ళందరూ ఆడవాళ్ళందరూ ఎప్పుడు ఆటలాడతారో చూడాలని చాలా మంచిగా చేస్తారు ఈ బతుకమ్మ పండుగ.
ఈ దుబ్బ ఎక్కడ పోయిందో ఏమో, పాపం నా మనవరాలను చూడు, తెల్లగున్న ట్యాన్ అయిపోరు వీళ్ళు, వీళ్ళకు చేపిస్తుంది. ఆ దుబ్బ మంగ ఎక్కడికి పోయిందో, దుబ్బ రంగి మంగమ్మ ఎక్కడికి పోయిందో, డంబులాగుంటది. అబ్బా అబ్బా ఎంత రుచిగా ఉన్నాయి అబ్బా అప్పాలు. అబ్బా అబ్బా మేము తింటున్నా కానీ పిత్తి వచ్చేటట్టుంది. ఎట్ట వీళ్ళందరూ ముందు పిత్తి తిన్నానే సిగ్గు ఇస్తారే. వామ్మో వస్తుంది వస్తుంది. అబ్బా మంగ ఎంత బాగా చేసింది. ఈరోజు కడుపు నిండా మంగ వాళ్ళ ఇంట్లో తినాలి. నా అప్పాలు నిదానంగా తింటా. అబ్బా అబ్బే చీ, ఎవరు పిత్తింది మురుగు మురుగు కంపు. అబ్బే అవి తినే కాడ చేసే కన్నా పిత్తేది గబ్బు ముండల్లారా.
అమ్మ నేనైతే కాదే, ఎవరు పిత్తారు? నేనైతే కాదు కాదు. మళ్ళీ అందరూ నన్ను అనుకుంటున్నారు నేను అది తింటున్నాను అమ్మ అమ్మ అని పిచ్చిదా అనుకోవద్దు. నేనైతే కాదు, నా నేను కాదు. పెద్దమ్మ నేను కూడా కాదు, నేను పిత్తను అలాంటి పిత్తి పిత్తది, నేను అట్లా పిత్తను. ఇప్పుడు తింటే నేను రేపు పిత్తుతాట. నేనైతే కాదు. మంగే ఏంటిదిలే. నీకేం తెలుసు, నేను ఎందుకు పిత్తానే? నేను కూడా తింటే ఈరోజు తింటే రేపు పిత్తుతా. అట్లాంటి నేనైతే కాదు. నేను నాలుగైదు రోజులకు ఒకసారి దొడ్డికి పోతా. అట్లా దాన్ని నేను పిత్తుతా అంటే నమ్ముతారా? ఈ రోజు అది కాక నాలుగైదు రోజుల ముందు నుంచి రాలే నాకు దొడ్డికి. ఈ రోజు పోయి దొడ్డికి కూర్చొని బాగా క్లీన్ కడుక్కొని వచ్చిన ఇప్పుడే. కానీ నాకు ఎందుకు వస్తాయి పిత్తులు? నాది కంపంతా అయిపోయింది, నేనైతే కాదు. ఎందుకే మీ ఇద్దరు సావిత్రి మంగ మీ ఇద్దరు ఎందుకు ఇంత లొల్లి చేస్తున్నారు? వీళ్ళందరూ అనంది మీ ఇద్దరు అంటున్నారంటే మీ ఇద్దరిలోనే పిత్తింటారు. ఎందుకు పిత్తు కూడా ఎందుకు అబద్ధాలు చెప్తారు? పిత్తి పిత్తలేదని చెప్తారు. చూడు పాపము ఎంత బాధపడతారు. మూతులు చూడు ఎట్టయిపోయిందో అట్ట. ఆమె చూడు పాది చేసేది మా మనవరాలు ఎట్లా ఉంది చూడు, ఎంత బాధపడుతుంది. మూతి చూడు ఇంత పెట్టుకుని ఏడు ముఖం పెట్టింది. ఏడవగలమ్మ మంగళం సావిత్రి పిత్తిండ్రు. కానీ అమ్మా నేను పిత్తలేదే, నాకు సంబంధం లేదు, నీకు అనొద్దు. ఏంది నేనే పిత్తినా అని చెప్తున్నావు నా కోడలికి? పెద్దమ్మ నేను ఎప్పుడన్నా పిత్తుతానా నీ బిడ్డలాగా? నీ బిడ్డ చూడు బండుకు బండు దుబ్బకు దుబ్బకు లడ్డు లడ్డున్నట్టుంది. నీ బిడ్డ పిత్తినన్నా నమ్మొచ్చు, కానీ నీ బిడ్డ పిత్తిందని నమ్ముతారు. కానీ నేను బక్క ప్రాణిని, నేను పిత్తినా అంటే నమ్ముతారా? ఏదో పిత్తుతా అంటే పిత్తుతా, తిన్నాక రెండు రోజులకు మూడు రోజులకు పిత్తుతాను. దానికి ఇప్పుడే పిత్తినట్టు చెప్తుంది. నోరు చూడ తెలిసిందో నీ బిడ్డ. నేను అన్ని సర్ది పెడతాను, ఎవరో ఒకరు పిత్తితే పిత్తులే కానీ సర్లే, కానీ నేను దానిలో ఇప్పుడు పిత్తింది ఎవరో అందరికీ తెలుసులే కానీ నేను అన్ని సర్ది పెడతాను. మీరందరూ తయారుగా పోండి, షాపింగ్ పోవాలి కదా, కానీ పోండి పండి.